హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel Lakshmi Patas vlogs. ఈరోజు సండే అండి. మార్నింగ్ సిక్స్కి అయితే లేచాను. లేచి ఇల్లంతా తుడిచి మాప్ అయితే పెట్టేశాను. అలాగే బయట కూడా మాప్ పెట్టేసి ముగ్గులు అయితే పెట్టాను. అయితే మా దేవాంశ్ లేసేసరికి ఇంటి ముందు ముగ్గు ఉండాలన్నమాట. ముగ్గు పెడితే వాడు చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. అందుకని కొంచెం కలర్స్ ఉంటే అవి కూడా వేసి అలా సింపుల్గా ముగ్గు అయితే పెట్టేశాను. నెక్స్ట్ మా హస్బెండ్ నైట్ టూ అయింది ఇంటికి వచ్చేసరికి డ్యూటీ నుంచి. సో ఇంకా మార్నింగ్ లేచిన వెంటనే టీ పెట్టమంటే టీ పెట్టాను. అలాగే టిఫిన్ ఉప్మా చేశాను అనమాట. ఈ ఉప్మా మా హస్బెండ్కి అస్సలు నచ్చదు, కానీ ఉప్మా రవ్వ ఉందాలా అని చెప్పి చేశాను. టీ అయితే పెట్టాను, కానీ అది మరిగిన తర్వాత చూసుకున్నాను ఇంట్లో షుగర్ లేదు. మేము డైలీ టీ కాఫీస్ పెట్టుకోము, దానివల్ల ఇంట్లో పంచదార ఉందో లేదో నాకు గుర్తులేదనమాట. ఇంకా అప్పుడు చెప్పాను షుగర్ అయిపోయింది అని. అయితే ఫస్ట్ టిఫిన్ చేసేయండి, అప్పుడు వెళ్ళి సరుకులు తేవాలి కదా ఇంకానా, అప్పుడు షుగర్ తెద్దురు కానీ టీ అప్పుడు తాగుదురు కానీ అంటే ఇంకా పిల్లలు మా ఆయన టిఫిన్ చేసేసి షాప్కి వెళ్ళి సరుకులన్నీ కొని తెచ్చారు. లాస్ట్ మంత్ మొత్తము మా ఇంట్లో మా హస్బెండ్ అయితే లేరు. కొన్ని డేస్ ఏమో ఇంటి దగ్గర ఉన్నారు హౌస్ కన్స్ట్రక్షన్ కోసం అని వెళ్ళి. తర్వాత వచ్చిన వెంటనే మళ్ళీ విజయవాడ పంపించారు డ్యూటీ పర్పస్ మీద. అప్పుడైతే అంటే ఇంతకుముందు కూడా బెంగళూరు అది వెళ్ళి ఫైవ్ డేస్ ట్రైనింగ్ కోసం అది ఉండి వచ్చేవారు. కానీ ఈసారి ఇలా విజయవాడ పంపించినప్పుడు మాత్రము చాలా ఫీల్ అయ్యాను నేను. ఎందుకంటే ఫ్యామిలీతో ఉన్నప్పుడు ఫ్యామిలీ ఉన్న వాళ్ళకి కొంచెం ఇంపార్టెన్స్ ఇచ్చి ఫ్యామిలీ లేని వాళ్ళని అంత దూరం పంపిస్తే బాగుంటుంది అనిపించింది. ఎందుకంటే చిన్న పిల్లలతో ఉన్నాము కదా, పిల్లలకి ఎప్పుడు ఎలా హెల్త్ ఇష్యూ కానీ లేదంటే ఏదైనా ప్రాబ్లం రావచ్చు. సో ఫ్యామిలీ లేని వాళ్ళని అంత దూరం పంపించి ఇంకా డ్యూటీ అన్నప్పుడు ఎక్కడికైనా వెళ్ళాలి తప్పదు, మేనేజ్మెంట్ ఎలా చెప్తే అలా చేయాలి. కాకపోతే మార్నింగ్ వెళ్ళి నైట్ ఏ టైం అయినా వచ్చేసేలా ఉంటే అలా పంపించినా పర్లేదు. విజయవాడ పంపించారంటే టూ త్రీ డేస్ అక్కడ ఉండి రావాలి కదా. సో ఇక్కడ ఫ్యామిలీ ఎంత సఫర్ అవుతుంది అనేది ఆలోచించకుండా ఫ్యామిలీ ఉన్న వాళ్ళని అంత దూరం పంపించడం అనేది కొంచెం బాధ అనిపించింది నాకైతే. చాలా ఇబ్బంది అవుతుంది. ఇంట్లో హస్బెండ్ లేకపోతే ప్రతిదీ షాప్కి వెళ్ళి తెచ్చుకోవాలి, పిల్లలు చూసుకోవాలి, ఇదంతా ఓకే చేయగలను. కానీ ఏదైనా కొంచెం హెల్త్ ఇష్యూ అయితే పిల్లలకి ఏంటి నా పరిస్థితి అనేది చాలా ఫీల్ అయ్యాను ఈ త్రీ డేస్ అయితే. ఇంతకుముందు మా హస్బెండ్ వాళ్ళ సార్ అయితే ఫ్యామిలీ ఉంది కాబట్టి తినని ఎక్కువ దూరం పంపించేవాళ్ళు కాదనమాట. అంటే టూ త్రీ డేస్ ఉండేలాగా ఉంటే మాత్రం పంపించేవారు కాదు వర్క్ కోసము. కానీ ఇప్పుడైతే అలా ఆలోచించట్లేదు. దానికైతే నేను చాలా ఫీల్ అయ్యాను. కానీ ఏం చేయలేము, మనకి కావాల్సింది జాబ్ అలాగే శాలరీ కాబట్టి వాళ్ళు ఏది చెప్పినా చేయాలి, ఎక్కడికి వెళ్ళమన్నా వెళ్ళాలి. కాకపోతే కొంచెం ఫ్యామిలీ కోసం ఆలోచించి సపోర్ట్ చేస్తే బాగుంటుంది అనిపించింది. ఇంకొకటి అయితే తెచ్చిన సామాన్లన్నీ సర్దేసుకున్నాను. అక్కడ అంత కొంచెం కనిపిస్తున్నాయా దానికే ఎయిటీన్ హండ్రెడ్ అయ్యిందంట బిల్లు. వామ్మో అనుకున్నాను. అయితే మా హస్బెండ్ లేనప్పుడల్లా నేను ఇంట్లో ఏదైతే లేకపోతే అది వెళ్ళి షాప్కి వెళ్ళి తెచ్చుకునేదాన్ని అనమాట. మొత్తం ఏం తీసుకురాకుండా ఏదైపోతే అదే వెళ్ళి తెచ్చుకునేదాన్ని. ఇంక ఇప్పుడు మా హస్బెండ్ ఏమో మొత్తం అన్నీ ఒక వారానికి సరిపడా మొత్తం అన్నీ తెచ్చారు. కందిపప్పు, ఆయిల్ ఇలా అన్నీని, బాస్మతి రైసు అది తెచ్చారు. ఎందుకంటే ఈరోజు నేను బిర్యానీ, చికెను అది వండుతున్నాను. మా ఇంటికి గెస్ట్లు అయితే వస్తున్నారు ఈరోజు. సో అందుకోసమని కొన్ని వెరైటీస్ అయితే చేస్తున్నాను. ఇక్కడ బిర్యానీ మసాలా తీసుకురమ్మన్నాను నేను, ఆకులు అది ఉంటాయి కదా అవి. చూసారా నా హ్యాండ్లో ఎంత తక్కువ ఉందో. సాజీరా అండ్ లవంగం, లవంగం కాదు లవంగాలు కూడా లేవు అందులోని, అదే యాలకులు ఒక్కటే ఇచ్చారు. టెన్ రూపీస్ అంట. అందులో బిర్యానీ ఆకులు తప్ప ఈ మసాలా ఏమీ లేదు. నేనైతే ఇంతకుముందు ఇస్మార్ట్ గౌతమి అక్క దగ్గర స్పైసెస్ తీసుకున్నాను. టూ ఇయర్స్ వచ్చాయి నాకు అవి. చాలా ఫ్లేవర్ బాగుండేది, ఎంత బాగుండేవో అవన్నీని. అవి ఇప్పుడు వరకు వాడాను, ఇంక ఇప్పుడు అయిపోయాయి, మళ్ళీ ఒకసారి తెప్పించుకోవాలి. సో ఇలా టెన్ రూపీస్ ఫిఫ్టీ రూపీస్కి తెప్పించుకున్నా అది మనకు ఒకసారిగా వస్తాయి, ఫ్లేవర్ కూడా ఏమి ఉండదు. ఇంకా గెస్ట్లు వస్తున్నారని చెప్పాను కదా, నేను వాళ్ళ కోసం అయితే chickenbiryani, chickenfry, అలాగే చికెన్ లాలీపాప్స్ ఇలా నాకు వచ్చిన వంటలు అయితే వండుతున్నాను. మార్నింగ్ టిఫిన్ కోసం అయితే బొబ్బరి పప్పు ఉంది, అది నానబెట్టి బొబ్బరి గారెలు వండుదాము అనుకున్నాను. కాకపోతే మిక్సీ ఎందుకో సడన్గా పాడైపోయింది. మా హస్బెండ్ని చూడమన్నాను, అది మోటార్ ఏదో కాలిపోయింది అన్నారు. ఇంకా టిఫిన్ అయితే స్కిప్ చేస్తాను, వాళ్ళు కూడా టిఫిన్ టైంకి రాము అన్నారు. సో ఇంకా లంచే ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. అయితే షుగర్ ఇప్పుడు తెచ్చారు కదా, టీ అయితే ఇప్పుడు తాగాము. టైం లెవెన్ థర్టీ అయింది. నేను వంటలు చేయడం ఇప్పుడు స్టార్ట్ చేశాను అనమాట. ఒకవైపు అయితే chickenbiryani కోసము చేస్తున్నాను ప్రిపేరు. అయితే ఇది కుండలో చేస్తున్నాను. అస్సలు ఎంత టైం తీసుకుంటుందో, కుండలో వండింది మనకి టేస్ట్ ఎంత బాగుంటుందో అంత టైం పడుతుంది మనకి అన్నీ వండడానికి. అయితే ఇక్కడ నాకు వండేటప్పుడు అది అందట్లేదు, సో స్టూల్ వేసుకున్నాను అనమాట కిందని. chickenbiryani స్టార్ట్ చేసిన తర్వాత ఇంకొక వైపు ఖాళీగా ఉంటుంది కదా, అటువైపు ఎగ్స్ అయితే ఉడకబెట్టాను, చికెన్ లాలీపాప్స్ చేశాను. అలాగే మళ్ళీ అది అయిపోయిన తర్వాత chickenfry కూడా స్టార్ట్ చేశాను. కానీ ఈ chickenbiryani అయితే అవ్వలేదు. కుండలో అంత స్లోగా అవుతుంది వంట, ఎందుకంటే ఇది హై ఫ్లేమ్లో పెట్టలేము స్టవ్ని, కుండ పగిలిపోతుందేమో అని. సో సిమ్లోనే పెట్టి మొత్తం ప్రాసెస్ అంతా చేయాలి. సో అందుకే టేస్ట్ బాగుంటుందేమో. సో ఇంకా తర్వాత ఇంకొక వైపు chickenfry చేసి దానికి పెట్టేసిన తర్వాత అది అవుతూ ఉండగా అప్పుడు బిర్యానీ అయితే కంప్లీట్ అయ్యింది. ఇంకా అది అయిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి chickenfry కూడా చేస్తున్నాను. దాంతోపాటు రైతా అయితే కలిపేస్తున్నాను. ఇది అయిన తర్వాత ఇదిగోండి మా ఇంట్లో వంటలన్నీ కంప్లీట్ అయిపోయాయి.
ఉడికించిన గుడ్లు, chicken lollipops, raita, cut చేసిన ఆనియన్స్, chickenfry అయితే ఇంకా అవుతూ ఉంది. చెప్పాను కదా కుండలో చాలా అంటే స్లోగా అవుతాయి అని, సో స్లోగా అవుతుంది. ఇదేమో chickenbiryani. ఇవన్నీ తిన్న తర్వాత లాస్ట్లో తాగడానికి చల్ల చల్లగా థమ్స్అప్ ఉండాలి కదా, అది కూడా తీసుకొచ్చారు మా హస్బెండ్ అయితే. ఇంకా కొద్దిసేపటికి chickenfry అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడైతే మా ఇంటికి గెస్ట్లు వచ్చారు చూడండి. వీళ్ళని ఆల్రెడీ ప్రీవియస్ వీడియోలో మీకు పరిచయం చేశాను కదా, మీకు గుర్తుందో లేదో కోటి దీపోత్సవం కోసం నేను నవంబర్ ట్వంటీ థర్డ్న సాటర్డే వెళ్ళాం కదా ఎన్టీఆర్ స్టేడియంకి. వీళ్ళ ఇంటికి వెళ్ళిన తర్వాత స్టేడియంకి వెళ్ళాను. వీళ్ళ హౌస్ కూడా మీకు షేర్ చేశాను, వీళ్ళని కూడా చూపించాను. సో తను మా కజిన్ అనమాట, తను వాళ్ళ హస్బెండ్, అంటే మా చెల్లి మరిది గారు వచ్చారనమాట ఇప్పుడు. సో మా దేవంశు వాళ్ళ బాబాయిని చాలా ఎక్కువగా ఇష్టపడతాడనమాట, మా సోహిత్ ఏమో వాళ్ళ పిన్నిని. అయితే పల్లవి అని మా చెల్లి ఉంటుంది, తనంటే చాలా ఇష్టం మా సోహిత్కి. తను హైదరాబాద్లో ఉన్నప్పుడు ఇంకా పల్లవి పిన్ని పల్లవి పిన్ని అనుకుంటూ ఉండేవాడు. ఇప్పుడు తను ఢిల్లీ వెళ్ళిపోయింది, వాళ్ళ హస్బెండ్కి అక్కడ జాబ్ అయితే ఇంకా అక్కడికి వెళ్ళిపోయారు. తను వెళ్ళిన దగ్గర నుంచి బాగా మిస్ అవుతున్నాడు అనమాట వాళ్ళ పిన్నిని. ఇప్పుడు మణి పిన్నితో బాగా కనెక్ట్ అయ్యాడు. ఆ పల్లవి పిన్ని దగ్గర ఉన్న ప్రేమని మణి పిన్ని దగ్గర ఉన్న ప్రేమని రెండింటిని పొందుతున్నాడు అనమాట. మా సోహి సోహిత్కి పిన్ని అంటే ఇష్టం, దేవాన్ష్కి అయితే వాళ్ళ బాబాయ్ అంటే ఇష్టం అనమాట. బాబాయ్ ఎప్పుడు వస్తాడు ఎప్పుడు వస్తాడు అనుకుంటూ ఉన్నాడు. వాళ్ళు వచ్చే వరకు అలా గేటు దగ్గర కాపు కాసుకుంటూనే ఉన్నాడు. కానీ వాళ్ళు వచ్చిన తర్వాత అసలు ఏమీ మాట్లాడలేదు. చాలా బ్రతిమలాడారు మాట్లాడించడానికి, సిగ్గుపడుతూనే ఉన్నాడు. లాస్ట్లో వాళ్ళు లంచ్ చేసిన తర్వాత క్యారమ్స్ ఆడుకొని చాలా టైం స్పెండ్ చేసాము, చాలాసేపు మాట్లాడుకున్నాము. ఇంకా ఈవినింగ్ అయిన తర్వాత మళ్ళీ రేపటి నుంచి జాబ్స్కి వెళ్ళిపోవాలి కదా, సో ఇంకా బయలుదేరి వెళ్ళిపోయారనమాట. ఈ వెళ్ళిన తర్వాత చూడండి ఎంత రచ్చ చేశాడో. హాఫ్ అన్ అవర్ వరకు అలా ఏడుస్తూనే ఉన్నాడు. ఏం చెప్పినా ఏమి ఇచ్చినా అసలు ఏడుపు ఆపలేదు, ఇంట్లోకి రాలేదనమాట. నేను కూడా చిన్నప్పుడు అలానే మా అక్క కానీ మా పెద్దమ్మ కానీ మా అన్నయ్య కానీ మా పిన్ని కానీ ఎవ్వరు వచ్చినా సరే ఈవినింగ్ స్కూల్ నుంచి వచ్చిన దగ్గర నుంచి మళ్ళీ నెక్స్ట్ డే మార్నింగ్ స్కూల్కి వెళ్ళేంత వరకు వాళ్ళతోనే ఉండేదాన్ని. వాళ్ళు ఎక్కడికి వెళ్తే అక్కడికి వెళ్ళేదాన్ని, వాళ్ళతోనే తినేదాన్ని, వాళ్ళ దగ్గరే బొజ్జోని కబుర్లు చెప్పుకుంటూ ఉండేదాన్ని. నెక్స్ట్ వాళ్ళు వెళ్ళిపోతున్నారు అంటే చాలా ఏడ్చేదాన్ని. ఒక్కొక్కసారి వాళ్ళ చెప్పులు కూడా దాచిపెట్టేసేదాన్ని వెళ్ళకుండా. ఇంకా అప్పటికి వాళ్ళు వెళ్తున్నారు అంటే నాకు హాలిడేస్ అయితే వాళ్ళతో పాటు వెళ్ళిపోయేదాన్ని. ఇప్పుడు మా దేవాన్షిని చూస్తే నాకు అవన్నీ గుర్తొచ్చాయి. మా ఆయన మాత్రం చాలా సీరియస్ అయిపోతున్నాడు, ఎందుకు అలా ఏడుస్తాడు ప్రతిదానికి అని. నువ్వెప్పుడు అలా ఏడవలేదేమో చుట్టాల కోసం, నేనైతే చిన్నప్పుడు ఇలానే ఏడ్చేదాన్ని, అందుకే వీడు కూడా అలా ఏడుస్తున్నాడు. ఎవరికైనా బాధ ఉంటుంది. చిన్నపిల్లలు ఏంటి అంటే కొంచెం ప్రేమగా ఆప్యాయంగా ఉంటే మాత్రము వాళ్ళు ఎక్కువ కనెక్ట్ అయిపోతారు వాళ్ళ కోసము. వాళ్ళకి ఏం తెలుసు, వాళ్ళ మనసులో స్వార్థం అని కుళ్ళు కుతంత్రాలు ఇలాంటివి ఏమీ ఉండవు కాబట్టి అంత ప్యూర్గా ఉంటుంది వాళ్ళ హార్ట్ అయినా ప్రేమ అయినా. సో అందుకే ఏడుస్తున్నాడు అంటే ఇలాంటివన్నీ బాగానే చెప్తావు అలా అని చెప్పి సీరియస్గా వాళ్ళని తీసుకొని పార్క్కి అయితే వెళ్ళాడు. పార్క్ వెళ్ళొచ్చేలోపు నేను ఇంట్లో ఇల్లంతా తుడుచుకొని బట్టలు అది ఉంటే మడత పెట్టుకొని అన్నీ సర్దుకున్నాను. ఇంకైతే మధ్యాహ్నం చేసిన వంటలే కొంచెం ఉన్నాయి. సో అవి ఇంక ఇప్పుడు మేము తినేస్తామన్నమాట. పిల్లలకైతే ఫస్ట్ తినిపించేశాను. మా దేవాన్ష్ అయితే అసలు chicken కానీ బిర్యానీ కానీ ఏమీ తినడు. కొంచెం పెరిగేసి వాడికి అన్నం తినిపించాను. సోహిత్కి కూడా chickenbiryani తినిపించిన తర్వాత మేము కూడా తినేసి ఇంకా ఫైనల్గా గిన్నెలు అయితే తోముతున్నాను అన్నమాట. మొత్తం గిన్నెలన్నీ తోమేసి స్టవ్ మొత్తం నీట్గా క్లీన్ చేసేసుకున్నాను. మళ్ళీ రేపటి నుంచి యాజ్ యూజువల్ స్కూల్స్కి పంపించాలి కదా, సో అందుకోసం మొత్తం నీట్గా చేసి పెట్టుకుంటే రేపు మార్నింగ్ ఎర్లీగా లేచినా లేట్గా లేచినా ఫాస్ట్గా వంట అయితే కంప్లీట్ అవుతుంది. అందుకోసమని మొత్తం అంతా నీట్గా క్లీన్ చేసి పెట్టుకున్నాను. ఈరోజు ఇంకా వంట లేదు కదా, దానివల్ల ఎర్లీగానే తినేసాము. ఎయిట్ కల్లా తినేసి ఇంకా పడుకున్నాం అన్నమాట. ఈ vlog ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. మీకు కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.